ఓం నమః shivayanamahaom. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. కొత్త సంవత్సరంలో జీవితం సుఖంగా సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అందుకే తమ రాశి ఫలాలు కొత్త ఏడాది ఎలా ఉన్నాయని తెలుసుకునేందుకు చాలామంది ఆసక్తి చూపిస్తారు. నూతన సంవత్సరం మొదటి నెల కొన్ని రాసుల వారికి ఎంతో అదృష్టం తీసుకురానుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ జనవరి నెలలో పెద్ద గ్రహాలు తమ రాశి చక్రాన్ని మార్చుకోబోతున్నాయి. గ్రహాల గమనాన్ని బట్టి ఈ 2024 సంవత్సరం ఈ జనవరి నెల చాలా ప్రత్యేకతగా నిలిచింది. ఈ జనవరి నెలలో అనేక గ్రహాలు సంచరిస్తున్నాయి. దీని ఫలితం 12 రాశులని ప్రభావితం చేస్తుంది. సూర్యుడు, శుక్రుడు, బుధుడు సహా అంగారక గ్రహం తమ నడకను మార్చుకుంటున్నాయి. ఈ 4 పెద్ద గ్రహాలు తను రాశి చక్రాలని మార్చుకోవడం వల్ల కొన్ని రాసుల శుభం చేకూరనుండగా మరికొందరికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. జనవరి నెలలో రాసులు మారుతున్న శుక్రుడు, కుజుడు, బుధుడు, సూర్యుడు వల్ల ఏ ఏ రాసులకు ప్రయోజనం చేకూరుతుందో మనం ఇప్పుడు తెలుసుకున్నాం. మేషరాశి వారికి ఈ 2024 సంవత్సరంలో ఈ జనవరి నెల మేషరాశి వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి ఇది అనేక కొత్త మార్గాలు మీకు లభిస్తాయి. ఈ నెలలో మీరు ఏ పనులు చేపట్టినా కూడా అందులో విజయం సాధిస్తారు. వృత్తి జీవితంలో కొన్ని కొత్త బాధ్యతలు మీ మీద పడుతాయి. వైవాహిక జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామితో మధురమైన క్షణాలు మీరు గడుపుతారు. ప్రేమికుల లైఫ్ రొమాంటిక్గా మారుతుంది. కన్యరాశి వారికి గ్రహాల స్థాన మార్పు వల్ల జనవరి నెల కన్యరాశి వారికి అంతా శుభమే జరుగుతుంది. ఈ రాశి వాళ్ళు ధార్మిక పనుల్లో ఎక్కువగా నిమగ్నమవుతారు. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఖర్చులపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అనవసర ఖర్చులు వీలైనంత వరకు తగ్గించుకునేంటే మంచిది. లవ్ లైఫ్ రొమాంటిక్గా ఉంటుంది. కష్టకాలంలో కుటుంబ సభ్యుల మద్దతు మీకు చాలా మంచిగా లభిస్తుంది. పనిలో మీరు కుటుంబం అండగా నిలుస్తుంది. ఇక మకర రాశి వారికి ఈ 2024 సంవత్సరం జనవరి నెల మకర రాశి వారికి శుభదాయకంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాల నుంచి ఉపశమనం దక్కుతుంది. ప్రతి పనిలో ఉత్సాహంగా పాల్గొంటారు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు సమసిపోతాయి. మీరు మీ పిల్లలతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. జీవిత భాగస్వామి మద్దతు మీకు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు ప్రేమించిన అమ్మాయి మీకు అనుకూలంగా మారుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.